యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యూట్యూబ్లో వీడియోస్ చేయడం నా వృత్తి కాదు, నా సంపాదన మార్గం కూడా కాదు. అది కేవలం నా ప్రవృత్తి మాత్రమే. స్వానుభవంతో తెలుసుకున్న ఆధ్యాత్మిక విషయాలు, మంత్ర సాధన కావచ్చు, దేవతా ఉపాసన విషయాలు కావచ్చు, నేను అనుభవంతో తెలుసుకున్న విషయాల్ని 10 మందికి పంచుకొని తద్వారా ప్రపంచానికి మన సనాతన ధర్మంలో ఉన్న శక్తిని చాటి చెప్పాలనేదే నా ఉద్దేశం, నా ప్రయత్నం. అలాంటి అనుభవాలు ఉన్నప్పుడు, అలాంటి విషయం ఉన్నప్పుడు మాత్రమే నేను జనరల్గా వీడియోలు చేస్తూ ఉంటాను. అందుకనే నా వీడియోల మధ్యలో గ్యాప్ వస్తూ ఉంటుంది. నా ఛానల్ ఫాలోయర్స్ చాలామంది ఈమెయిల్స్ ద్వారా, మెసేజ్ల ద్వారా నన్ను పదే పదే అడుగుతున్నారు, వీడియోలు చేయడం లేదేంటండి ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది అని. వాళ్ళ అందరి అభిమానానికి కూడా నేను కృతజ్ఞుడిని. ఇక విషయానికి వస్తే, కామ్య హోమం సరిగ్గా నిర్వహిస్తే గనక ఆ కామ్యం ఏదైతే మన సంకల్పం ఉందో ఆ సంకల్పం 100% జరుగుతుందనడానికి నాకు నిదర్శనం ఉంది. నేను కొన్ని కామ్యహోమాలు చేశాను. ఈ సంవత్సరంలో అయితే కేవలం రెండే చేశాను. నేను సాధన చేస్తున్నానంటే కేవలం ఆ దేవత, ఆ మాతృ శక్తి నాకు సొంతం కావాలి. నేను ఆ శక్తికి దగ్గరగా వెళ్ళాలి, ఆ శక్తిని పూర్తిగా నాలో నింపుకోవాలి అనే ప్రయత్నంతో నా సాధన జరుగుతూ ఉంటుంది. అయితే నేను చేసిన కామ్యహోమాలు కోరికలు కూడా నా కోసంగా ఇప్పటివరకు ఏ కామ్యహోమం చేయలేదు. నేను పక్క వాళ్ళ కోసం, కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ కోసం చేసిన కామ్యహోమాలే. అయితే ఈ కామ్యహోమం అనేది చాలా తేలిగ్గా తీసి పారేస్తూ ఉంటారు. కాదు, అది సరిగ్గా గనక నిర్వహిస్తే, ఒక పద్ధతి ప్రకారం గనక నిర్వహిస్తే అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. కామ్యహోమం యొక్క శక్తి నిరూపణ కోసం నేను ఇటీవల చేసిన ఒక కామ్యహోమం, తద్వారా నాకు వచ్చిన అనుభవం, ఆ విధి విధానాలతో సహా అవసరమైనంత వరకు మీకు ఇవ్వాల్సిన వివరాలతో సహా నేను మీతో షేర్ చేసుకుంటాను. జూన్ నెల 5, 6 తారీఖుల్లో అమావాస్య రోజులు. ఆ అమావాస్య రోజులతో పాటుగా అప్పుడు పంచగ్రహ కూటమి ఒకటి జరిగిందని మనందరం విన్నాం, చూసాం. ఆ రోజుల్లో ఒక అరణ్య ప్రాంతంలో మరొక సాధకునితో కూడా వెళ్ళి అక్కడ కూర్చొని చేసిన కామహోమం నాకు చాలా మంచి ఫలితాన్ని ఇచ్చింది. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ సంకల్పాలు ఏవి కూడా నా కోసం కాదు. సో కుటుంబ సభ్యుల కోసం లేకపోతే నా పక్కన వాళ్ళ కోసం చేసిన కామ్యహోమాలు ఇప్పటివరకు కూడా.
అయితే అది నేను జూన్ 5, 6 తారీఖుల్లో ఆ సంకల్పం చెప్పుకొని చేసిన హోమం 18 గంటల పాటు సాగింది. 15 నుంచి 18 గంటలు అంత సమయం పడుతుంది. అది దశాంశ హోమం. ఆ వివరాలు కూడా మీకు చెప్తాను. ఎంతసేపు చేయాలి, దానికి ఎన్నిసార్లు మన మంత్రోచ్చారణ చేస్తూ ఏ విధంగా చేస్తే అది నిజంగా మనకు సత్ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని కూడా మీకు చెప్తాను. జూన్ 5, 6 తారీఖుల్లో చేసిన ఆ కామ్యహోమం సంకల్పం నెరవేరడానికి నాకు ఆగస్టు నెలాఖరు వరకు పట్టింది. అంటే జూలై, ఆగస్టు 2 నెలల పైన. మనం ఏదైతే కోరుకున్నామో, మన సంకల్పం ఎలాంటిది, అది దాని పరిధి ఏంటి అన్న దాన్ని బట్టి ఎంత సమయం పడుతుంది ఆ సంకల్పం నెరవేరడానికి అనేది ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఉద్యోగం కావాలనుకుని చేసిన ఒక కామ్యహోమం ఇలాగా నెల, 2 నెలలు, ఒక్కొక్కసారి కొన్ని రోజుల్లో కూడా నెరవేరవచ్చు. ఒక వ్యక్తి ఏమాత్రం అనుభవం లేని రాజకీయ రంగంలోకి వెళ్ళి ఓ మంత్రి కావాలనుకున్నాడు అనుకుందాం. అది కూడా ఒక అసంకల్పమే, ఒక కోరికే, తప్పేం లేదు. అది కూడా నెరవేరుతుంది. అతను ఎంత శక్తివంతంగా చేశాడు, అతను చేసిన హోమంలో ఎంత శక్తి పుట్టింది అన్న దాన్ని బట్టి ఎలాంటి సంకల్పమైనా, ఎలాంటి కోరికైనా కూడా నెరవేరి తీరుతుంది. అయితే పెద్ద కోరికకి పెద్ద హోమం చేయాలి, ఎక్కువ శక్తిని పుట్టించాలి, కానీ సమయం తీసుకుంటుంది అనమాట. సో ఈ రెండో ఉదాహరణలో మంత్రి కావాలనుకున్న వ్యక్తికి ఎక్కువ కాలం పట్టచ్చు, చాలా సమయం తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఇక్కడ సంకల్ప సిద్ధిని పొందడం కోసం శక్తి వంచన లేకుండా పరిపూర్ణమైన మనోబలంతో చేయవలసిన కర్మని చేయడం, కర్మను ఆచరించి తీరాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మనస వాచ కర్మణ మన కర్తవ్యాన్ని నిర్వర్తించడం చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ నేను మనోబలం అనే ఒక పదం ఉపయోగించాను. మన సంకల్పం నెరవేర్చుకోవడానికి కావలసిన మనోబలం ఉండాలి అని చెప్తున్నాను. మరి ఆ మనోబలం ఎలా వస్తుంది? ఒక పద్ధతి ప్రకారం కామ్యహోమాన్ని చేయడం ద్వారా ఆ మనోబలాన్ని మనం సాధించుకోవచ్చు. మనం సాధన చేసిన మంత్రాన్ని వాడుతూ కామ్యహోమం చేసినప్పుడు ఆ మంత్రాది దేవత మనకు ఆ శక్తిని ప్రసాదిస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ మరొక ముఖ్య విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఆ దేవతే స్వయంగా వచ్చి మన పని చేసి పెడుతుంది అని పిచ్చిగా నమ్ముతూ ఉంటారు. ఆ మాటని సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇక్కడ దేవత అంటే మనలో హోమం ద్వారా, ఉపాసన ద్వారా ఉత్పన్నమైన దేవతా శక్తి అని అర్థం. ఆ శక్తిని వినియోగించుకొని మనమే మన సంకల్పాన్ని నెరవేర్చుకుంటాం. ఇది అర్థం చేసుకోవాలి. అంటే కర్మని ఆచరించి తీరాలి. కామ్యహోమం చేసేసి ఉద్యోగం రావాలనుకుని ఇంట్లో కూర్చుంటే ఉద్యోగం రాదు.
కామ్య హోమం వల్ల ఆ మంత్రాది దేవత ఆ శక్తిని మనలో ప్రవేశపెడుతుంది. ఆ దేవత యొక్క శక్తి మనలో ప్రవేశిస్తుంది అని చెప్పాలి. అద్భుతమైన శక్తి వస్తుంది. అదే ఆ దేవత ఆశీర్వాదం అంటాం మనం. నిజాయితీగా ఎలాంటి ప్రయత్న లోపం లేకుండా ఆ ప్రయత్నం చేస్తే మనలో ప్రవేశించిన ఆ దేవతా శక్తి మన చుట్టూ ఉన్న ప్రకృతిని, మన చుట్టూ ఉన్న మనుషుల్ని కూడా సరిగ్గా మనకు స్పందించేలా చేస్తుంది, మనకు అనుకూలంగా స్పందించేలా చేస్తుంది. ఆ విధంగానే ఆ కార్యము, ఆ సంకల్పము నెరవేరే అవకాశం కలుగుతుంది. అంతేగాని గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, హోమం చేసేసాం, ఇంట్లో కూర్చుందాం, రేపు నేను ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తాను, ఇంటర్వ్యూ అవుతుందంటే అది జరగదు. ఈ విషయం మీకు చాలాసార్లు చెప్పాను. సో ప్రయత్నం చేస్తూ, మన కర్మ నిర్వర్తిస్తూ, కర్మానుష్ఠానం చేస్తూ అప్పుడు మీరు కామ్యహోమాన్ని చేయండి, ఏదైనా సరే జరిగి తీరుతుంది. నేను గతం చెప్పాను కదా, జూన్ నెల నుంచి ఆగస్టు నెల, ఈ 2-3 నెలల్లో చేసి నేను ఆ ఫలితాన్ని పొందాను కాబట్టి ఆ అనుభవాన్ని మీకు చెప్తున్నాను. సో ఇప్పటి వరకు అసలు ఏమిటి హోమానికి, మనం చేసే కార్యానికి, ఆ కర్తవ్య నిర్వహణకి ఏ విధంగా మనం చేయాలనేది మీకు చెప్పాను, మీకు అర్థమయ్యే ఉండి ఉంటుంది. ఇప్పుడు అసలు హోమ విధానంలోకి వెళ్దాం. ఈ కామ్య హోమం ఎలా చేయాలి, ఎవరు చేయాలి అనే విషయాన్ని చెప్తాను. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే, వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఈ విషయాన్ని 2 వీడియోలుగా చెప్పదలుచుకున్నా. మొదటిది మీకు ఓవర్ వ్యూ ఇచ్చాను, ఇంట్రడక్షన్, అసలు ఏంటి హోమం, ఏ విధంగా పనిచేస్తుందని. రెండో వీడియోలో పూర్తిగా ఆ హోమం గురించిన వివరాలు, ఏ విధంగా మొదలు పెట్టాలి, ఎలా చేయాలి అనే వివరాలు రెండో వీడియోలో చెప్తాను.
శ్రీమాత్రే నమః.